కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గురువారం నాడు మధ్యంతర బడ్జెట్ ను పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. తన బడ్జెట్ ప్రసంగంలో పేద మధ్యతరగతి ప్రజలకు ప్రయోజనం చేకూర్చే కీలక ప్రకటనలు చేశారు. రూఫ్ టాప్ సోలార్ పాలసీ కింద కోటి ఇళ్లకు మూడు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందించనున్నట్లు ప్రకటించారు. ఆర్థిక మంత్రి విద్యుత్ బిల్లుల నుంచి విముక్తికి కొత్త సోలార్ పథకం ప్రకటించినట్లు చెప్పారు. అలాగే సొంత ఇళ్లు లేని పేద మధ్య తరగతికి చెందిన వారికి తీపి కబురు చెప్పారు. వచ్చే ఐదేళ్లలో పీఎం ఆవాస్ యోజన కింద రెండు కోట్ల ఇళ్ల నిర్మాణం చేపట్టనున్నట్లుగా తెలిపారు నిర్మలా సీతారామన్. తద్వారా బస్తీలు, అద్దె ఇళ్లలో ఉంటున్న వారి సొంత ఇంటి కలను సాకారం చేస్తామన్నారు. అలాగే పాడి రైతులకు ప్రోత్సహించేందుకు ప్రత్యేక సమగ్ర కార్యక్రమం చేపట్టనున్నట్లు వెల్లడించారు. నానో యూరియా తర్వాత పంటలకు నానో డిఏపి కింద ఎరువు అందజేస్తామని ప్రకటించారు. పరిశోధన, సృజనాత్మకతకు లక్ష కోట్ల నిధి ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. జిల్లాలు, బ్లాక్ల అభివృద్ధి కోసం రాష్ట్రాలతో కలిసి పనిచేస్తామని నిర్మలా సీతారామన్ ప్రకటించారు. పర్యాటక ప్రాంతాల అభివృద్ధిలో రాష్ట్రాలకు తోడ్పాటు అందిస్తామన్నారు. సంస్కరణల అమలుకు రాష్ట్రాలకు యాభై ఏళ్ల పాటు డెబ్బై ఐదు వేల కోట్ల వడ్డీ లేని రుణాలను అందించనున్నట్లు ప్రకటించారు. విదేశీ పెట్టుబడులు గణనీయంగా పెరిగాయన్న ఆర్థిక మంత్రి విదేశీ పెట్టుబడులకు ఇది స్వర్ణయుగమన్నారు. మౌలిక వస్తువుల రంగానికి పదకొండు పాయింట్ పదకొండు లక్షల కోట్ల కేటాయింపులు చేయనున్నట్లు ప్రకటించారు. పరిశోధన, సృజనాత్మకతకు లక్ష కోట్ల నిధి ఏర్పాటు చేస్తాం. మూడు రైల్వే కారిడార్లను అభివృద్ధి చేస్తాం. నలభై వేల నార్మల్ బోగీలను వందే భారత్ ప్రయాణాలకు పెంచుతాం. యువతకు ముద్రా యోజన ద్వారా ఇరవై ఐదు లక్షల కోట్లు రుణాలిచ్చాం. ముప్పై కోట్ల మంది మహిళలకు ముద్రా రుణాలు అందించాం. లక్ష కోట్లతో ప్రైవేట్ సెక్టార్కి కార్పస్ ఫండ్, టూరిస్ట్ హబ్గా లక్షద్వీప్, ఐదు వందల పదిహేడు ప్రాంతాలకు కొత్త విమాన సర్వీసులు, మూడు మేజర్ రైల్వే కారిడార్ల నిర్మాణం చేస్తున్నాం. వచ్చే ఐదేళ్లు అభివృద్ధికి స్వర్ణయుగం. రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశంగా భారత్. ఈ పదేళ్లలో పేదరికం నుంచి ఇరవై ఐదు కోట్ల మందికి విముక్తి. దేశంలో మరిన్ని మెడికల్ కాలేజీల కోసం కమిటీ ఏర్పాటు. రూఫ్ టాప్ సోలార్ పాలసీతో కోటి ఇళ్లకు మూడు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఎనభై కోట్ల మందికి ఫ్రీ రేషన్తో ఆహార సమస్య తీర్చాం. మధ్యతరగతి కోసం ఇళ్ల నిర్మాణానికి ప్రాధాన్యం. వచ్చే ఐదేళ్లలో రెండు కోట్ల ఇళ్ల నిర్మాణ లక్ష్యం. ప్రజల సగటు ఆదాయం యాభై శాతం పెరిగింది. జీడిపి అంటే గవర్నెన్స్, డెవలప్మెంట్, పెర్ఫార్మెన్స్. మహిళలకు ముప్పై కోట్ల ముద్రా రుణాలిచ్చాం. పదేళ్లలో ఏడు ఐఐటీలు, పదహారు ట్రిపుల్ ఐటీలు, ఏడు ఐఐఎంలు, పదిహేను ఎయిమ్స్లు, మూడు వందల తొంభై యూనివర్సిటీలు ఏర్పాటు చేశాం. స్టార్టప్ ఇండియా, స్టార్టప్ క్రెడిట్ గ్యారంటీతో యువతకు ఉద్యోగాలు. పదేళ్లలో ఉన్నత విద్య చదివే అమ్మాయిలు ఇరవై ఎనిమిది శాతం పెరిగారు. పదకొండు పాయింట్ ఎనిమిది కోట్ల మంది అన్నదాతలకు ఆర్థిక సాయం, నాలుగు కోట్ల మంది రైతులకు బీమా సౌకర్యం. జన్ధన్ ఖాతాలతో పేదలకు ముప్పై నాలుగు లక్షల కోట్లు అందించాం. స్వయం సహాయక బృందాల్లో కోటి మంది మహిళలు లక్షాధికారులయ్యారు. లఖ్పతి దీదీ టార్గెట్ ను రెండు కోట్ల నుంచి మూడు కోట్లకు పెంపు. ఐదు సమీకృత ఆక్వా పార్కులు ఏర్పాటు చేస్తాం. నానో యూరియా తర్వాత పంటలకు నానో డిఏపి కింద ఎరువులు అందిస్తాం. అంగన్వాడీ కార్మికులు, హెల్పర్లకు Ayushman Bharat coverage. For more interesting updates, do like, share and subscribe to Volga News.